గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
Hi, welcome to Manam T V. నేను మీ కట్టా కార్తీక్. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఒక్కొక్క విషయం బయటకు వస్తూ ఉంది. బీఆర్ఎస్ MLC Kavitha అరెస్టు తర్వాత కస్టడీ అనేది తెలిసిన తర్వాత మందు బాబుల్లో మనేది పెరిగిందా? ఎందుకు మందు బాబుల్లో దిగులు అనేది నేను అంటున్నానంటే దానికి కారణాలు ఉన్నాయి. దానికి కారణాల గురించి మీకు చెప్పాలంటే అసలు ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఏంటో విషయం చెప్పాలి. ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్ ప్రకారం ఢిల్లీ ప్రభుత్వం ఒకప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో ఒక పాలసీని ఇంట్రడ్యూస్ చేసింది, లిక్కర్ పాలసీని. ఆ లిక్కర్ పాలసీ ప్రకారం వైన్ షాపుల యజమానులు అర్ధరాత్రి దాటాక కూడా తెల్లారుజామున మూడు గంటల వరకు వైన్ షాపులు తెరిచే ఉంటే మద్యం అమ్మకాలు కొనసాగించుకోవచ్చు. అది పక్కన పెడితే హోమ్ డెలివరీ కూడా చేసుకునే సదుపాయం కల్పించారు. అది పక్కన పెడితే ఆ లైసెన్సులు తీసుకోవాలి, వైన్ షాపుల యజమానులు ప్రభుత్వం నుంచి జనరల్గా లైసెన్సులు తీసుకోవాలి, దానికి డబ్బులు కట్టాలి. ఆ డబ్బులు కట్టవసరం లేదని ఢిల్లీ ప్రభుత్వం జారీ చేసింది. అప్పుడు నూట నలభై ఏడు కోట్ల రూపాయలు కట్టాల్సి ఉండగా ఆ మొత్తాన్ని రాయితీ చేసేసింది. అప్పటికే కట్టిన ముప్పై కోట్లను కూడా తిరిగి వెనక్కి ఇచ్చేసింది. అంటే ఈ నూట నలభై ఏడు కోట్లు తిరిగి ఇచ్చేసిన ముప్పై కోట్లు, నూట డెబ్బై ఏడు కోట్లు ప్రజల ఖజానాకి ఆ రోజు భంగం కలగటం జరిగింది. సరే, అవి మాత్రమే కాదు, ఇలా మద్యం ధర కూడా హెచ్చుతగ్గులు వాళ్ళ ఇష్ట ప్రకారం, వైన్ షాపుల ఇష్ట ప్రకారం ఎంఆర్పితో సంబంధం లేకుండా ఆఫర్లు పెట్టుకోవచ్చు, రేటును పెంచుకోనవచ్చు. అంటే డిమాండ్ సప్లై ఆధారంగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అమ్ముకునే వెసులుబాటును కూడా కల్పించడం జరిగింది. దీన్ని క్యాబినెట్ అప్రూవల్ లేకుండా, గవర్నర్ లెఫ్టినెంట్ గవర్నర్ పర్మిషన్ లేకుండా ఆ రోజు ఎక్సైజ్ శాఖ మంత్రి, అంటే ఢిల్లీ ఎక్సైజ్ శాఖ మంత్రిగా ఉండి మా ఢిల్లీ డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి మనీష్ సిసోడియా ప్రవేశపెట్టడం జరిగింది. ఇది అప్లై జరగటానికి కీలక పాత్రధారి సౌత్ లాబియింగ్ గ్రూప్, దాంట్లో కీలక పాత్రధారి కవిత. ఏమో కీలక పాత్రధారి, సూత్రధారి అని నేను పదాలు ఎందుకు వాడుతున్నానంటే ఈడీ వాడింది, నేను కాదు. ఛార్జ్షీట్లో ఇవాళ కోర్టు ముందు వాదనలో కింగ్ పిన్ కవితనే, కవితే ఈ లిక్కర్ పాలసీకి కారణం అనే విషయాన్ని చెప్పడం జరిగింది. ఈ లిక్కర్ పాలసీని ఢిల్లీ ప్రభుత్వం ముందు, అంటే కేజ్రీవాల్ సర్కార్ ముందు ప్రపోజ్ చేసింది కవితనే, ఇది రావడానికి కారణం కవితనే. వైసీపీ ఎంపీగా ఉన్నటువంటి మాగుంట శ్రీనివాసరెడ్డి కేజ్రీవాల్ని కలిసి లిక్కర్ వ్యాపారం ఢిల్లీలో చేద్దామనుకుంటున్నానని చెప్పి ఒక ప్రపోజల్ పెట్టినప్పుడు ఈ వ్యాపారానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ కవిత దగ్గర ఉన్నాయి. కవిత ఒక వంద కోట్ల రూపాయలు మా పార్టీకి ఫండ్ ఇవ్వటానికి, లంచం ఇవ్వడానికి ఒప్పుకుంది కాబట్టి మొత్తం పాలసీని ఆమె చేతుల్లో పెట్టాము, ఆమెతో మీరు మాట్లాడండి, లేదంటే ఆమె మీతో మాట్లాడుతుందనే విషయాన్ని కేజ్రీవాల్ చెప్పారనేటువంటి ఒక స్టేట్మెంట్ను కూడా ఇలా కోర్టు ముందు ఈడీ పెట్టడం జరిగింది. దీంట్లో నుంచే మనకు అర్థమవుతుంది వంద కోట్ల రూపాయలు ఎట్టో చేతులు మారటానికి రంగం సిద్ధమైంది అనేటువంటిది. హైదరాబాదులో ఒక సెవెన్ స్టార్ హోటల్లో కవితని దగ్గరుండి నలభై కోట్ల రూపాయలు ట్రాన్సాక్షన్ చేసినట్టు ఇప్పటికే ఆధారాలతో సహా గుర్తించడం జరిగింది. అది మాత్రమే కాదు, అరుణ్ పిల్లై ఎవరైతే కవితకు బినామీగా ఉండి వ్యాపారం చేయదలుచుకున్నారో అరుణ్ పిల్లై అప్రూవర్గా మారిపోయారు. మాగుంట శ్రీనివాసరెడ్డి వైసీపీ ఎంపీగా ఉన్నటువంటి వాళ్ళ అబ్బాయి మాగుంట రాఘవ కూడా అప్రూవర్గా మారిపోయాడు. ఇది అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఈ మొత్తం విషయాలు వింటే మందుబాబులు మనేదిలో ఉన్నారు. ఎందుకు మందుబాబులు మనేది అంటే హోమ్ డెలివరీ సదుపాయం ఉంది, మూడు గంటల వరకు మద్యం దొరుకుతుండేది, విచ్చలవిడిగా తాగటానికి స్కోప్ ఉండేది, లేదా ఆఫర్లు ప్రకటించినప్పుడు ఎక్కువ తాగటానికి స్కోప్ ఉండేది. ఇన్ని స్కోప్లా ఒకరు ఇప్పుడు జ జొమాటోలో స్విగ్గీలో బిర్యానీలు ఆర్డర్ పెట్టుకున్నట్టు మందు ఆర్డర్ పెట్టుకునే వాళ్ళమే. ఈ సదుపాయం లేకుండా పోయిందే. ఆ రోజు ఢిల్లీ ప్రభుత్వం లిక్కర్ స్కామ్ గురించి తెలియని వాళ్ళు కూడా ఇప్పుడు తెలుసుకొని అలాంటి స్కీమ్ ఒకటి ఉందా, అది మాకాడు కూడా వస్తే బాగుండే, ఈ స్కామ్ వల్ల ఆ స్కీమ్ లేకుండా పోయింది అనేటువంటి ఒక మనేదిని వ్యక్తం చేస్తున్నారట మందుబాబు. అయితే ఇక్కడ నేను చెప్పదలుచుకుంది వెటకారం కోసం కాదు, కానీ ఒక క్లియర్ కట్ ఇండికేషన్ మీకు ఇద్దామని. వాస్తవానికి కవిత గారు బీఆర్ఎస్ అంటే తెలంగాణ వచ్చిన తర్వాత అప్పటి టీఆర్ఎస్ నుంచి ఎన్నుకోబడ్డ తొలి మహిళా ఎంపీ తెలంగాణ సమాజం నుంచి. రెండోది ఆమె సీఎం కేసీఆర్ గారి కూతురు. ఆమెకు ఉండాల్సిన ప్రధాన బాధ్యత ఏంది? సహజంగా లెక్కల ప్రకారం చూస్తే ఇండియాలో నా లిక్కర్ అమ్మకాల్లో తెలంగాణ నెంబర్ టూ స్థానంలో ఉంది. అంటే ఎక్కువ మద్యాన్ని ఇక్కడ తాగుతున్నారు ఇక్కడ జనాలు. మరి దాన్ని తగ్గించాల్సింది, ప్రజల్లో చైతన్యాన్ని పెంచాల్సి, ఆమెకి తెలంగాణ జాగృతి అనే ఒక ఆర్గనైజేషన్ కూడా ఉంది. ఆ ఆర్గనైజేషన్ ద్వారా కానీ, తన పార్టీ ద్వారా కానీ, ఒక సంఘ నాయకురాలుగా కానీ, ఒక ప్రజాప్రతినిధి కానీ, ఒక రాజకీయ నాయకురాలుగా కానీ ఆమెకు ఉండాల్సిన బాధ్యత ఏంది? మందు విషయంలో జనంలో చైతన్యం తీసుకురావటం. మందును ఒక ఆదాయ వనరుగా చూడాల్సిన అవసరం లేదు. మందు అనేటువంటిది చాలామంది ఆడవాళ్ళ జీవితాన్ని ఆగం చేస్తుంది. మహిళల మీద దాడులు జరగటంలో మందు కీలక పాత్ర వహిస్తుంది. మందు అనేటువంటి సంసారాన్ని పాడు చేస్తుంది, చాలామంది జీవితాన్ని ఛిద్రం చేస్తుంది, ఆరోగ్యాలను ఛిద్రం చేస్తుంది. కాబట్టి మద్యం అమ్మకాలను తగ్గించాలి, వైన్ షాపుల్ని ఎత్తివేయాలి, తగ్గించాలి, బెల్ట్ షాపులను పూర్తిగా ఎత్తివేయాలి, మద్యాన్ని పరిమితం చేయాలి అనేటువంటి ఒక డిమాండ్ తీసుకొని పోరాటం చేయాల్సిన వ్యక్తి ఆమె లిక్కర్ వ్యాపారం చేసి లిక్కర్ పాలసీని రూపొందించి ఢిల్లీ ప్రభుత్వంతో ఒక కుంభకోణం మాట్లాడుకొని ఒక లిక్కర్ పాలసీని ఇంట్రొడ్యూస్ చేయించడం అంటే ఎంత విచారకరం, ఎంత బాధాకరం. సహజంగా కవితక్కని బతుకమ్మకి సింబాలిక్గా చూస్తారు. అంటే బతుకమ్మ తెలంగాణ ఉద్యమంలో ఒక పోరాటంగా మలిచిన వ్యక్తి కవిత. తెలంగాణ ఉద్యమంలో ఆమెకు పాత్ర కూడా ఉంది, ఆమెకు పేజీ కూడా ఉంది. అలాంటి వ్యక్తి ఒకసారి ఎంపీగా మారిన తర్వాత ఎంత ఏ రకంగా ఉండాలి, ఎంత హుందాగా ఉండాలి, ఎలాంటి పనులు చేయాలి, ఏ రకంగా బాధ్యతగా ఉండాలి. కానీ ఆ బాధ్యతలన్నీ విస్మరించి డబ్బుల కోసం వాస్తవంగా ఏంటంటే మనీ లాండరింగ్ అనేటువంటిది, లేదు ప్రజాప్రతినిధులుగా ఉండి ఆర్థిక నేరాలకు పాల్పడటం అనేటువంటిది, ఇది చాలా నీచం, బాధాకరం. ప్రజలకు సేవ చేస్తామని రాజకీయాల్లోకి వచ్చి ప్రజల డబ్బులు లూటీ చేస్తారా? ప్రజల డబ్బుతో మీ వ్యాపారాలు చేస్తారా? మళ్ళీ ఆ డబ్బుల్లో వచ్చే లాభాలని కొంత ప్రజలకి డబ్బులు ఇచ్చేసి ఓట్లు వేయించుకుంటారా? ఇది ప్రజలు కూడా జాగ్రత్తగా గమనించాలి. మీకు ఎన్నికల్లో డబ్బులు పంచుతున్నారు కదా, ఆ డబ్బులని ఇట్ట సంపాదించినయే.
ఇలా వ్యాపారాలు చేసి మన ఆరోగ్యాన్ని పాడు చేసి మనని ముంచేసి మన డబ్బును లూటీ చేసేసి దాంట్లో పదో పరకో మన మొహాల మీద విసిరేసి ఎన్నికలు వచ్చినప్పుడు మనతో ఓట్లు వేయించుకొని మళ్ళీ అధికారాన్ని పొందుతూ ఉంటారు. ఇది నీచమైనటువంటి కల్చర్. ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన వాళ్ళు, ప్రజాప్రతినిధులుగా ఉండి హుందాగా ప్రజలకు సందేశాలు ఇవ్వాల్సిన వాళ్ళు, బాధ్యతగా మెలగాల్సిన వాళ్ళు ఈ రకంగా చేయటం అనేటువంటిది బాధాకరం. నిజంగా ప్రత్యేకించి కవితకు కీలక స్థానం ఉండాలి. చిన్న చిన్న వ్యక్తి కాదు, సహజంగా మిగతా ఎంపీలకి తన ఆదర్శంగా ఉండాలి. ఒక తెలంగాణ జాగృతి ఆర్గనైజేషన్ పెట్టుకొని కేసీఆర్ కుమార్తె అయి ఉండి, కేసీఆర్ కుమార్తె అని నొక్కేది చెప్తున్నా అంటే ఆయన తెలంగాణ జాతిపిత అని చెప్పేసి రెండు వేల పద్నాలుగులో భావించారు. తెలంగాణ రావటంలో కేసీఆర్ కీలక పాత్రను భావించారు. అందుకే రెండుసార్లు అధికారం ఇచ్చారు. మూడోసారి కదా ఆయన ఓడిపోయింది. సో అలాంటి వ్యక్తి కూతురు అయి ఉండి ఏం చేయాలి, ఏం చేసింది? సరే, దీంట్లో నేరాలు, నేరం పాత్ర కోర్టు తెలుస్తుంది. కానీ ఇప్పటికే మనకు వస్తున్న సమాచారం ప్రకారం, ఈడీ చేస్తున్న ఆరోపణల ప్రకారం, అభియోగాల ప్రకారం ఇది ఎంత బాధాకరమైన వ్యాపారం. సరే, కవిత పాత్ర ఎంత అనేది పక్కన పెడితే లిక్కర్ స్కామ్ అనేది నిజం, అంతకు మించి లిక్కర్ స్కీమ్ అనేది నిజం, లిక్కర్ పాలసీని ప్రవేశపెట్టింది నిజం, తర్వాత దాన్ని క్యాన్సిల్ చేయడం కూడా జరిగింది వివాదంగా మారిన తర్వాత. కాబట్టి ఇలా ప్రజలతో మందు తాపించడం కోసం, ప్రజలకు విచ్చలవిడిగా మందును అలవాటు చేయడం కోసం, మందు తాగొద్దు అని చెప్పాల్సిన ప్రభుత్వమే మద్యం అమ్మకాలని విచ్చలవిడిగా పెంచి పోషించడం అనేటువంటిది నిజంగా బాధాకరం. మనం ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో కూడా చూస్తున్నాం. ఏపీలో మద్యపాన నిషేధం అనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మద్యపాన నిషేధం చేయకపోగా మద్యపాన కార్పొరేషన్ నుంచి అప్పు తీసుకొని మద్యపానాన్ని ఎంకరేజ్ చేసే పరిస్థితిలో మనం చూస్తూ ఉన్నాం. సార్, మద్యపానాన్ని ఏ రకంగా చేస్తున్నారు, ప్రజలతో మద్యం దాపిచ్చే దానికోసం ఎంత ప్రయత్నం చేస్తున్నారు, వాళ్ళు సంక్షేమ పథకాలు ఇవ్వటం కోసం, సంక్షేమ పథకాలకి డబ్బుల కోసం ప్రజలతో మద్యం తాగించడం అనేది ఎంత దుర్మార్గకరం, ఎంత విచారకరం. అంటే ఈ చేతు సంక్షేమ పథకాలు ఇచ్చినట్టే ఇచ్చి మళ్ళీ ఆ డబ్బును మద్యం రూపంలో నుంచి ప్రభుత్వాలే లాగేసుకుంటాయా? ట్యాక్స్ రూపంలో ప్రభుత్వాలు లాగేసుకుంటే రాబుల రాబా రూపంలో వైన్ షాపుల యజమానులు లాగేసుకుంటారు. ఎంత దారుణం ఇది. దీన్ని ప్రజలు జాగ్రత్తగా గమనించాలి. ఇలాంటి వాటిని తిప్పికొట్టాలి. ఇలాంటి పనులు చేస్తున్నటువంటి ప్రభుత్వాన్ని, పాలకుల్ని, నాయకుల్ని తిప్పి కొట్టాల్సిన బాధ్యతను ప్రజలు తీసుకోవాలి, ప్రత్యేకించి మహిళలు తీసుకోవాలి. Thank you.